కేశవ నారాయణ మాధవ గోవిందాయ నమః. నువ్వు ఆమెకి.
ఇంకా ప్లేట్లు తీసుకొని సర్వ్ చేయండి. మరి అన్నీ ఎందుకు ఉండవట్లు? మీకు తెలుసో తెలియదో, బాలకృష్ణ గారు నాకు 9 రోజుల కింద ఫోన్ చేసినారు. ప్రభాకర్, ఏంటి ఇది పరిస్థితి, నాకు అర్థం కాలేదని చెప్పినా. సెండ్ your, నీకు కూడా ఫోన్ వచ్చింది. 8 కోట్లు ఇప్పుడు మిషన్లు పెట్టి క్లీన్ చేసినారు. ఇంకా ఇంకా లక్షల టన్నులు ఉంది. సరే, ఆ క్లీన్ చేసింది ఆడేయాలి. ఇప్పుడు వాళ్ళకు దిక్కు తెలియకుండా ఉన్నారు. Yes, that place where they want put. సరే, ఆఖరికి వస్తే ఎల్ఎన్టీకి ఫోన్ చేసి పంపించారు. సార్, మేము అంత చేయలేం, ఒక 2% చేస్తామన్నారు. వాళ్ళు కూడా ఈ పని ఉంటుంది, బర్న్ చేసేదానికి. ఎప్పుడు కానీ ఒక ఫ్యాక్టరీ 6 నెలల నుంచి 9 నెలలు ఇవి పెట్టుకుంటుంది, బొగ్గు కానీ ఏది కానీ. వాళ్ళు అంటే ఏమొచ్చినా రేపు నిలబడిపోతుంది. ఈరోజు రోజు లోకేష్ ఎక్కడ ఏదైనా మున్సిపాలిటీకి వస్తే ముందు మన మున్సిపాలిటీకి అయితే తీస్తారు.
లక్ష్మీరమణ గోవింద గోవింద, రమణ గోవింద గోవింద. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి.
రేపు యూట్యూబ్లో పెట్టండి రా, మీరు ఎవరన్నా ఇలా చేసుకున్నారా? సార్, ఏం పెట్టేది లేదే.
ఈరోజు తాడిపత్రి పురపాలక సంఘంలో రాష్ట్ర ప్రభుత్వంచే ప్రతి మున్సిపాలిటీలో కూడా వాటి యొక్క పనితీరుని ఒక 10 కేటగిరీలుగా విభజించి తాగునీటి సరఫరా కానీ, అలాగే ఈ యొక్క వీధి దీపాల నిర్వహణ కానీ, అట్లాగే రోడ్లు, మరి శానిటేషన్, ఇంటింటి దగ్గర నుంచి చెత్తను కలెక్ట్ చేయటం, దాన్ని మళ్ళీ ప్రాసెస్ చేయటం, ఇట్లా 10 కేటగిరీస్లో మరి ఒక్కొక్క విభాగానికి కూడా వాటి యొక్క పనితీరుని బట్టి కొన్ని మార్కుల్ని అలాట్ చేయటం, దాని ప్రకారం వాటికి స్టార్ రేటింగ్ ఇవ్వటం, అట్లా 10 స్టార్స్ని మనం ప్రతి మున్సిపాలిటీలో ప్రతి వాళ్ళ యొక్క పనితీరుని బట్టి వాటికి స్టార్ రేటింగ్ అలాట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మన తాడిపత్రి మున్సిపాలిటీ అవుట్ ఆఫ్ 10కి 8 స్టార్ రేటింగ్తో మనం రాష్ట్రంలోనే మొట్టమొదటి ర్యాంక్లో ఉన్నాం. అది నిన్న రిపోర్ట్స్లో ఇది ఉంది. ఇది ప్రతిరోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే పురపాలక శాఖ మంత్రులు వారి యొక్క డాష్ బోర్డు ద్వారా అంటే పనితీరు ఇది ఒక చోట వచ్చి అలాగే నిలబడిపోయి ఉండేవి. ఒకవేళ పనితీరు సరిగ్గా లేకపోతే అది కిందకి రావడం, బాగున్న మున్సిపాలిటీలు పైకి రావడం కూడా జరుగుతాయి. సో దీంట్లో భాగంగా గత 3 నెలల నుంచి మరి ఈ యొక్క వాటిని ఇంట్రడ్యూస్ చేసిన కాడి నుంచి దాని ప్రకారం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అన్ని కేటగిరీలో కూడా తాడిపత్రి యొక్క పట్టణం ప్రజల యొక్క సహకారంతో యాక్చువల్గా ఏంటంటే ఇంటింటి నుంచి చెత్త కలెక్ట్ చేసేటప్పుడు ప్రతి ఊళ్ళో కూడా చెత్తను బయట పెట్టడం జరుగుతుంది. కానీ తాడిపత్రిలో మరి విభిన్నంగా వారే వెహికల్ దగ్గరికి పట్టుకొచ్చి ఆ తడి చెత్తను పొడి చెత్తను సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా వాటికి సంబంధించిన దాంట్లో ఆ విధంగా చేయటం, అదేవిధంగా మరి సచివాలయాల సిబ్బంది వారి ప్రతి సచివాలయంలో కూడా మరి అన్ని కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఈ యొక్క ప్రజల నుంచి నిత్యం వస్తున్నటువంటి అనేక సమస్యల్ని వాటిని అన్నింటినీ కూడా వారు పరిగణలోకి తీసుకోవడం, వాటిని వెంటనే సకాలంలో పరిష్కరించడం, ఇట్లాంటి అన్ని పారామీటర్స్లో కూడా మన తాడిపత్రి మున్సిపాలిటీ మొదటి స్థానంలో నిలిపినందుకు మరి ఇందుకు తగిన విధంగా ప్రతినిత్యం కూడా వీటిలో మాకు గైడెన్స్ సూచనలు అన్నీ కూడా గౌరవనీయులు మన మొట్టమొదటి మన పట్టణ ప్రథమ పౌరులైనటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కౌన్సిల్ మెంబర్స్ మొత్తం అంతా కూడా ఇది ఈ విధంగా ఈ శానిటేషన్కి పాయింట్ ఆఫ్ కావాలంటే వెంటనే వారు మంజూరు చేయటం, పనుల్ని వేగవంతంగా చేయించే విధంగా ఇచ్చేయడం, అట్లాగే మాతో పాటుగా ఉదయాన్నే వేకుజామునే కూడా 5 గంటలకి మస్తరు రావటం, అట్లాగే వీరంతా కూడా ఈ విధమైనటువంటి పర్యవేక్షణ మరి ప్రజలతో కలిసి వార్డుల్లో పర్యటన, మనం ప్రజాదర్శన అనే ఒక కార్యక్రమంతో పెట్టుకొని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి అక్కడ అన్ని కార్యక్రమాలు అందుతున్నాయి లేదా మీరు గమనించే ఉంటారు. గత 12 నెలలుగా మరి మనం